జైపూర్ కోర్టు తనకు బెయిల్ మంజూరు చేసినందుకు ధన్యవాదాలు తెలిపారు కిరణ్ రాయల్ బాధితురాలు లక్ష్మీరెడ్డి. తాను కిరణ్ రాయల్పై యూనివర్సిటీ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా ఇప్పటివరకు ఎలాంటి చర్య తీసుకోలేదన్నారు. అధికారంలో వారికి వారికి పోలీసులు అండగా ఉంటారని ఇప్పుడే తెలుస్తోందన్నారు బాధితురాలు లక్ష్మీరెడ్డి. మొత్తం వ్యవహారంలో పవన్ కళ్యాణ్ను న్యాయం చేయాలని అర్థించినా ఫలితం లేకుండా పోయిందన్నారు. జైపూర్ నుంచి తాను క్షేమంగా వస్తానన్న నమ్మకం లేదన్నారు బాధితురాలు లక్ష్మీరెడ్డి.
అయ్యుంటే ఈ ఈ కేసులో నలభై ఐదు నుంచి అరవై రోజులు బెయిల్ అనేది రాదు. ఈ ఒక్క రోజులో వాళ్ళు తీసుకొచ్చిన ఒక్క ఒక్క రోజులో వాళ్ళు మొత్తం ఇన్వెస్టిగేషన్ చేసి ఇందులో నాది ఎటువంటి ఇది లేదు, పాత్ర లేదని తెలుసుకొని వాళ్ళు ఒక్క రోజులో నాకు బెయిల్ ఇవ్వడం జరిగింది. కానీ దానికి నాకు సంబంధించిన అకౌంట్లో ఏదైతే కిరణ్ రాయల్ గారు దయదలిచి వేశారో, ఈ చేశాడో ఈ పని, లక్షా ఇరవై వేల రూపాయలు, అది ఇంకొక వ్యక్తి అకౌంట్లో వేసిన రెండు లక్షల రూపాయలు, ఈ మొత్తం డబ్బులు మూడు లక్షల రూపాయల మూడు లక్షల ఇరవై వేల రూపాయలు వాళ్ళు కట్టమని చెప్పారు. మా బాబు ఎంతో కష్టంతో తీసుకొని వచ్చి కట్టి బెయిల్ తీసుకొని కేసు అంతా చేసి బయట వచ్చాను. నేను ఇప్పుడు అడుగుతున్నది ఏమంటే, మెయిన్ మన తిరుపతి ఆంధ్రప్రదేశ్ పోలీసుల్ని చాలా నమ్మాను నేను. కానీ ఇప్పుడు నాకు అర్థమైన విషయం ఏమంటే, అధికారంలో ఉన్న పార్టీకే పోలీసుల సపోర్ట్ ఉంది, ప్రజల సపోర్ట్ కూడా. పవన్ కళ్యాణ్ గారిని నేను అర్థించినాను, అడుక్కున్నాను, నాకు చాలా అన్యాయం జరిగింది, ఒక అన్నగా మీరు నాకు నిలబడండి, ఆడపడుచు అండ సమస్య అంటే నిలబడతానన్నారు, నిలబడండి అని అర్థించాను, చేతులెత్తి నమస్కారం చేశాను. కానీ ఏ ఒక్కరూ పట్టించుకోలేదు. అదేవిధంగా ఏ పార్టీ వాళ్ళు పట్టించుకోలేదు. అదే.